ప్రైజ్ లార్డ్ అండి. యాకోబు పత్రికను గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. యాకోబు పత్రిక ఐదు అధ్యాయాలతో కూడిన చిన్న పత్రిక అండి. మరి ఈ పత్రికలు ఎన్నో విషయాలు మరి గ్రంథకర్త రాయడం అనేది జరిగింది. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రములు. యాకోబు పత్రికను గురించి నాయన వివరిస్తుండగా పరి దేవా పరిశుద్ధాత్మ దేవుని సహాయం అనుగ్రహించమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. యాకోబు పత్రికను మరి రాసిన వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుడండి. యాకోబులు మరి పరిశుద్ధ కొత్త నిబంధనలు నలుగురు వ్యక్తులు మనకు కనిపిస్తారు. అయితే ఈ యొక్క యాకోబు యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుడు, మరియా యోసేపులకు పుట్టినవాడు. అయితే ఈ యాకోబు నేను యేసుక్రీస్తు సహోదరుడును అనిపించుకోలేదు, కానీ యేసుక్రీస్తు ప్రభువు దాసుడును అని చెప్పుకోవడానికి ఎంతగానో ఇష్టపడినట్లు మనకు కనిపిస్తుంది. తనను తాను ఎంతగా తగ్గించుకొని ఉన్నాడో, యేసు ప్రభుని ఎంతగా ప్రేమిస్తున్నాడో మనకి అర్థమవుతుందండి ఈ పత్రికను మనం చదివినప్పుడు. అయితే ప్రాముఖ్యంగా ఈ పత్రికను క్రీస్తు శకం నలభై ఐదవ సంవత్సరం నుండి యాభై ఐదు మధ్యలో రాసి ఉండొచ్చని పండితుల అభిప్రాయం. అయితే ఈ యొక్క యాకోబు అరవై రెండవ సంవత్సరంలో, క్రీస్తు శకం అరవై రెండవ సంవత్సరంలో హతసాక్షి అయినట్లు మరి యూదా చరిత్రకారుడైన జోసిఫస్ చరిత్ర పుస్తకాల్లో రాసినట్లు మరి ఆధారాలు ఉన్నాయి. అయితే ఈ యొక్క యాకోబు గారు ఈ పత్రికను రాయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి దేవుని పిల్లలైన వారికి, మరి ఆ సంఘంలో చేర్చబడిన అయిన వారందరికీ కూడా ఈ పత్రిక మరి ద్వారా ఎన్నో విషయాలు తెలుసుకోవాలనండి. అయితే ఇందులో పాత నిబంధన గ్రంథంలో సామెతలు ఏ రీతిగా అయితే జ్ఞానాన్ని బోధిస్తుందో, క్రొత్త నిబంధనలో యాకోబు పత్రిక క్రీస్తు బిడ్డలకు ఆ రీతిగా జ్ఞానాన్ని బోధిస్తుందండి. సామెతల గ్రంథాన్ని పోలిన పత్రికగా మనకి ఈ యాకోబు పత్రిక ఉంటుంది. అయితే యాకోబు పత్రిక ఐదు అధ్యాయాలే, కానీ ఎన్నో విషయాలు ఇందులో ఉంటాయండి. మరి ఒక క్రైస్తవుడుగా, ఒక క్రీస్తు బిడ్డగా అనిపించుకున్న వారు ఏమేమి పనులు చేయాలి, చేయవలసిన పనులు, చేయకూడని పనులు, క్రియల ద్వారా ఆయన్ని మహిమపరచాలి అని స్పష్టంగా యాకోబు పత్రిక తెలియపరుస్తుంది. అంతేకాదు, ప్రార్థనకు సంబంధించిన అనేకమైన విషయాలను గురించి కూడా మరి ఈ యొక్క పత్రిక మనకు అవగాహనను కలిగిస్తుందండి. ప్రార్థన గురించి ఎన్నో విషయాలు మరి ఈ పత్రికలో మనకి తెలియపరచడం జరిగింది. పరీక్షల గురించి, విశ్వాసం గురించి మరి అనేక విషయాలు ఈ పత్రికలో మనం తెలుసుకోగలుగుతాం. అయితే ముఖ్యంగా నేను ఒక మూడు వీడియోస్ చేస్తున్నానండి, చిన్న చిన్న వీడియోస్. ఒకటి యాకోబు పత్రిక నుండి ఐదు అధ్యాయాల నుండి చేయవలసిన క్రియలు. మరి ఈ ఐదు అధ్యాయాలలో నుండి చేయకూడని క్రియలు మూడవదిగా ప్రార్థనకు సంబంధించిన విషయాల గురించి అండి. మరి ఈ ఈ మూడు వీడియోస్ కనుక మనం చూసినప్పుడు, చూసిన తర్వాత ఈ పత్రికను ఒక్కసారి మనం చదివినప్పుడు చాలా స్పష్టంగా, క్లియర్గా, క్లారిటీగా ఇంకా బాగా అర్థం చేసుకోవచ్చు అని నేను అభిప్రాయపడుతున్నాను. మరి ఈ యొక్క వీడియో మనందరికీ ఆశీర్వాదకరంగా ఉండాలని ఆశపడుతున్నానండి. ఒక్కొక్క వర్సు చాలా క్షుణ్ణంగా చదివి ఆ పాయింట్స్ తీసి మరి సపరేట్ చేసి మరి ఈ యొక్క వీడియోని చేయడం జరుగుతుంది. ఇది మనకి ఆశీర్వాదకరంగా, ప్రయోజనకరంగా ప్రభువు ఉంచునుగాక. ఈ చిన్న మాటలు దీవించి ప్రభు ఆశీర్వదించునుగాక. చేయకూడని క్రియలను మనం ఇప్పుడు చూద్దామండి.
యాకోబు రాసిన పత్రిక నుండి చేయకూడని క్రియలు. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము. సందేహముతో ప్రార్థించకూడదు, ఆరో వచనం. ద్విమనస్కుల వలె ఉండకూడదు, ఎనిమిదవ వచనం. అస్థిరునిగా ఉండకూడదు, ఎనిమిదవ వచనం. దేవుని చేత శోధించబడుచున్నానని అనకూడదు, పదమూడవ వచనం. కోపపడకూడదు, ఇరవయో వచనం. వినువారి వలె మాత్రం ఉండకు ఉండకూడదు, ఇరవై రెండవ వచనం. విని మరచిపోకూడదు, ఇరవై రెండవ వచనం. హృదయమును మోసపరుచుకోకూడదు, ఇరవై ఆరో వచనం. ఇహలోక మాలిన్యమును అంటకూడదు, ఇరవై ఏడవ వచనం. యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయము. యేసుక్రీస్తును గూర్చిన విశ్వాస విషయములో మోమాటము గలవారై ఉండకూడదు, ఒకటవ వచనం. మనస్సులో భేదములు పెట్టుకోకూడదు, నాలుగవ వచనం. దురాలోచనతో విమర్శ చేయకూడదు, నాలుగవ వచనం. దరిద్రులను అవమానపరచకూడదు, ఆరవ వచనం. పక్షపాతము చూపకూడదు, తొమ్మిదవ వచనం. దేవుని ఆజ్ఞలను తప్పిపోకూడదు, పదవ వచనం. వ్యభిచరించకూడదు, పదకొండవ వచనం. నరహత్య చేయకూడదు, పదకొండవ వచనం. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయము. మాటల యందు తప్పిపోకూడదు, రెండవ వచనం. మాటల ద్వారా శరీరానికి మాలిన్యము అంటకూడదు, ఆరవ వచనం. శాపవచనం పలకకూడదు, పదవ వచనం. మత్సరము వద్దు, పద్నాలుగవ వచనం. వివాదము వద్దు, పద్నాలుగవ వచనం. అబద్ధమాడవద్దు, పద్నాలుగవ వచనం. అల్లరి వద్దు, పదహారవ వచనం. ఏ నీచ కార్యము వద్దు, పదహారవ వచనం. యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము. భోగేచ్ఛలను కలిగి ఉండకూడదు, ఒకటవ వచనం. నరహత్య వద్దు, రెండవ వచనం. మత్సరము వద్దు, రెండవ వచనం. పొట్లాటలు యుద్ధములు వద్దు, రెండవ వచనం. భోగముల నిమిత్తము దురుద్దేశములతో ప్రార్థించకూడదు, మూడవ వచనం. లోకాన్ని స్నేహించకూడదు, నాలుగవ వచనం. అహంకారము వద్దు, ఆరవ వచనం. ద్విమనస్సును కలిగి ఉండకూడదు, ఎనిమిదవ వచనం. సహోదరునికి విరోధముగా మాట్లాడకూడదు, పదకొండవ వచనం. సహోదరునికి తీర్పు తీర్చకూడదు, పదకొండవ వచనం. ధర్మశాస్త్రమునకు తీర్పు తీర్చకూడదు, పదకొండవ వచనం. న్యాయము విధించకూడదు, పదకొండవ వచనం. డంబముల యందు అతిశయపడకూడదు, పదహారవ వచనం. యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము.
అంత్యదినముల యందు క్షయమైన వాటిని కూర్చుకొనకూడదు. మూడవ వచనం. భోగముల యందు ఆసక్తి ఉండకూడదు. ఐదవ వచనం. వధదినమందు హృదయ కోరికలను సంతృప్తిపరచుకునే ప్రయత్నం చేయకూడదు. ఐదవ వచనం. నీతిమంతుడైన వానిని శిక్షింపకూడదు. ఆరవ వచనం. తీర్పు పొందకుండు నిమిత్తము ఇతరుల మీద సణగకూడదు. తొమ్మిదవ వచనం. ఒట్టు పెట్టకూడదు. పన్నెండవ వచనం. సత్యము నుండి తొలగిపోకూడదు. పంతొమ్మిదవ వచనం. ఆత్మను మరణమునకు అప్పగించకూడదు. ఇరవయో వచనం.
దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. God bless you.